Sathupalli పట్టణ నిరుద్యోగ యువతీ యువకులకు గొప్ప శుభవార్త. సత్తుపల్లి పట్టణ నిరుద్యోగ యువతీ యువకులకు గొప్ప శుభవార్త. మన ప్రియతమ MLA గారి మనస్సును స్పృశించిన వేళ మీకోసం జాబు మేళ. మన ప్రియతమ MLA గారి మనస్సును స్పృశించిన వేళ మీకోసం మెగా జాబ్ మేళా. అవకాశాన్ని అందిపుచ్చుకోండి, ఆనందంగా జీవితాన్ని మలుచుకోండి. సత్తుపల్లి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీమతి డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ గారి సంకల్ప సారథ్యంలో 50కి పైగా కంపెనీలతో 30,000కు పైగా ఉద్యోగ అవకాశాలను 3,000కు పైగా ఉద్యోగ అవకాశాలను ఒకే రోజు మెగా జాబ్ మేళా ద్వారా the 26 October 2025, the 26 October 25 అనగా ఆదివారం ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు సత్తుపల్లి మన వేంసూర్ రోడ్డు నందు గల రాణి సెలబ్రేషన్స్ ఫంక్షన్ హాల్ నందు సింగరేణి సంస్థ వారు నిర్వహించనున్నారు. కాబట్టి ప్రతి నిరుద్యోగ యువతి యువకులు ఈ చక్కటి అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా ప్రార్థన. ఈ క్రింది విద్యా అర్హతలు కలిగిన ప్రతి ఒక్కరూ కూడా జాబ్ మేళాను సద్వినియోగపరుచుకునే అవకాశం కలదు. అండర్ గ్రాడ్యుయేట్స్, 10వ తరగతి ఇంటర్మీడియట్ పూర్తి చేసిన వారు, diploma holders, B pharmacy, M pharmacy చదివిన వారు, హోటల్ మేనేజ్మెంట్ కోర్సు చేసిన వారు, డ్రైవర్స్ గా ఉండదలిచిన వారు, బిఈ, బీటెక్, ఎంటెక్ పూర్తి చేసిన వారు, ఎంబీఏ, ఎంసీఏ, ఎంసీసీఎస్ పూర్తి చేసిన వారు, పోస్ట్ గ్రాడ్యుయేట్ పూర్తి చేసిన వారు, అంతేకాదండోయ్ ట్రాన్స్ జెండర్లు, చెవిటి మరియు మూగ దివ్యాంగులకు కూడా ఇక్కడ మంచి అవకాశాలు కలవు. ప్రతి నిరుద్యోగ యువతి యువకులు సెటిల్ అవ్వాలనే సదుద్దేశంతో MLA గారి క్యాంప్ ఆఫీసులోనే ఈ జాబు మేళాకి సంబంధించి ఈ నెల 23, 24, 25 తేదీలలో ఫ్రీ కోచింగ్ కూడా అందించబడుతుంది. కాబట్టి మంచి అవకాశం మించినా దొరకదు. త్వరపడండి, త్వరపడండి, జీవితంలో స్థిరపడండి. ఇట్లు MLA గారి క్యాంప్ ఆఫీస్, సత్తుపల్లి.